ప్రభుత్వ ఆసుపత్రుల్లో అవయవ మార్పిడులు పెరగడం సంతోషకరమని ఉస్మానియా జనరల్ ఆసుపత్రి వైద్యులు వెల్లడించారు. నిరుపేదలే కాకుండా ప్రభుత్వ వైద్యులు సైతం ఇక్కడే అవయవ మార్పిడి చేయించుకోవడం శుభపరిణామమన్నారు. ఇప్పటివరకు రెండు కాలేయ, నాలుగు కిడ్నీ మార్పిడి శస్త్రచికిత్సలు చేసినట్లు వివరించారు. దాంతోపాటు నాలుగు కార్నియా డొనేషన్లు చేసేందుకు దాతలు ముందుకు రావడం అభినందనీయమన్న వైద్యులు ప్రభుత్వ ఆసుపత్రుల్లో చికిత్స చేసుకోవడమే ఉత్తమమని వెల్లడించారు. తమకు దిశానిర్దేశం చేస్తూ ముందుకు నడుపుతున్న ప్రభుత్వానికి, వైద్యారోగ్య శాఖ మంత్రికి వైద్యులు ధన్యవాదాలు తెలిపారు.
గవర్నమెంట్ హాస్పిటల్ మీద బిలీఫ్ పెంచడం, ఎందుకంటే మీకు అందరికీ తెలుసు ఆర్గన్ ట్రాన్స్ప్లాంటేషన్ అనేది బయట ఆల్మోస్ట్ థర్టీ ఫార్టీ ల్యాక్స్ అవుతుంది. పూర్ ఫెలోస్ ఇల్లు అవన్నీ అమ్మేసుకొని సో ప్రైవేట్ హాస్పిటల్ పోయి అప్పుల పాలై లాస్ట్ స్టేజ్లో మా దగ్గరికి వస్తూ ఉంటారు. గవర్నమెంట్ హాస్పిటల్లో గవర్నమెంట్ డాక్టరే సర్జరీ చేయించుకుంటున్నప్పుడు మీకు కంపల్సరీ భరోసా ఉంటుంది అని, ప్లస్ ఆర్గన్ డొనేషన్ కూడా ఎక్కువ చేయడానికి కూడా మీరు కూడా మోటివేట్ చేయండి. దీనివల్ల ఏంటంటే ఇంకా కొంతమంది పూర్ పేషెంట్స్ పాపం వాళ్ళకి ఐడియా ఉండదు గవర్నమెంట్ హాస్పిటల్లో ఎక్కడ ఆర్గన్ ట్రాన్స్ప్లాంట్ ఫ్రీగా చేస్తున్నారు, ఆర్గన్ డొనేషన్ అవుతుందా లేదా.